हाय फ्रेंड्स, मैं हूं ALIKHAN, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో మన ఇన్నేళ్ల ఎక్స్పీరియన్స్లో మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఒక ఏడు సంవత్సరాలు అనేది అయిపోయింది ఈ రోజుకి. సో ఈ ఏడు సంవత్సరాల నుంచి మనం వీడియోస్ చూస్తూ మనకు రాకపోతే ఏదైనా నేర్చుకుంటూ వాళ్ళని చూస్తూ మనం నేర్చుకుంటూ వచ్చాం. అలాంటిది ఈరోజు మనకు సిహెచ్ రమేష్ గారు మనకు ఒక ఇన్స్పైర్గా చెప్పుకోవచ్చు. అండ్ జీవాల పెంపకం కానివ్వండి, ప్రతి ఒక్క దాంట్లో ఆయన ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్కరికి యూస్ అవుతుంది. సో అలాంటి వ్యక్తితోటి నేను ఈరోజు కలిసి కూర్చొని ఉన్నాను, అది నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. డాక్టర్ సిహెచ్ రమేష్ గారు పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్, రిటైర్ అయి ఉన్నారు ప్రస్తుతానికి.
అవునండి.
సో మీరు రిటైర్ అయినా కానీ మీరు వాళ్ళ సేవలు అనేటివి మనకు యూట్యూబ్ ఛానల్ ద్వారా అందిస్తున్నారు. వెటనరీ విజ్ఞాన్ అన్న ఛానల్ తోటి సార్ మన అందరికీ చాలామందికి తెలిసిన వాళ్ళ చాలామందికి తెలుసు, ఆయన కొత్తగా మనం చెప్పాల్సింది లేదు. సార్తో కలవడం చాలా ఆనందంగా ఉంది. ఒకసారి సార్ తోటి మనం మాట్లాడడానికి ట్రై చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నేను ఈ జీవాల పెంపకం ఎవరైతే చేస్తున్నారో నేను ఏడు సంవత్సరాల్లో దగ్గర దగ్గర ఒక ఎనిమిది వందల నుంచి ఏడు వందల ఫామ్స్ అయినా ఖచ్చితంగా థౌజండ్ లోపల అయితే చూసుంటాను.
ఉమ్.
సో జీవాల పెంపకం గురించి సింపుల్ వర్డ్లో ఏదైనా చెప్పాలంటే ఏం చెప్తారు sir?
సరే, ముందుగా అలీఖాన్ కలవడం చాలా సంతోషం. ఆ ఛానల్ సబ్స్క్రైబర్ నేను, మీకు తెలుసో తెలియదో.
Thank you sir. Breeding farm అవనండి లేదా ఫ్యాటనింగ్ అవనండి, మెయిన్ ప్రాబ్లం ఇక్కడ మనకు డీవార్మింగ్ అనేది నేను అనుకుంటున్నాను ఎక్కువ సమస్య కలిగించేది.
అవునండి. ఆ.
అంటే చిన్నపిల్లలు దశ నుంచి పెద్దదే దాకా కొంతమంది నాలుగు సార్లు ఐదు సార్లు డివార్మింగ్ చేపిస్తారు, కొంతమంది ఒకసారికే అది సక్సెస్ అయిపోతూ ఉంటుంది.
ఆ. ఉమ్.
సో డివార్మింగ్ అనేది స్టార్టింగ్ పీరియడ్ ఎన్ని నెలల కాడి నుంచి చేసుకుంటే మంచిది అంటారు గురుగారు?
డివార్మింగ్ అనేది చిన్నపిల్లల వయసు నుంచే చేయొచ్చండి. జనరల్గా తల్లి నుంచి ఇమ్యూనిటీ వస్తుంది కాబట్టి ఒక నెల తర్వాత నుంచి ఇమ్యూ చేయొచ్చు. అయితే ఏంటంటే జనరల్గా జీవాలు అనేది బయట మేత విస్తృత పద్ధతిలో పోయినప్పుడు బయట అడవుల్లో అక్కడిక్కడ తిరుగుతుంటాయి కాబట్టి ఆటోమేటిక్గా ఒక్క జీవానికి పరాన్న జీవులు ఉన్నా కానీ వాటి ఎగ్స్ వేరే ఈ గడ్డితో పాటు తింటాయి కాబట్టి వాటికి వస్తాయి. అదే గడ్డిని కోసుకొచ్చి మనవాళ్ళు పెడుతుంటారు కాబట్టి ఫామ్లో కూడా వస్తాయి. అయితే విస్తృత పద్ధతిలో ఉన్నంత సీరియస్గా వర్మ్స్ ప్రాబ్లం దీంట్లో ఉండకపోవచ్చు, కానీ రెండిట్లో ఉంటాయి. అందుకోసం సంవత్సరానికి కనీసం ఒక మూడు సార్లు లేకపోతే నాలుగు సార్లు డివార్మింగ్ చేయాలి. ఆ డివార్మింగ్ కూడా నేను చెప్పేది ఏంటంటే పేడ పరీక్ష చేయించండి. ఇప్పుడు మండలాల్లో ప్రతి చోట మైక్రోస్కోప్ ఉంది, ఐదు నిమిషాల్లో టెస్ట్ చేస్తారు, దాంట్లో ఏం పురుగులు ఉన్నాయన్నది తెలుస్తుంది, అదే మందు తెచ్చి వాడవచ్చు. కాబట్టి పేడ పరీక్ష చేయిస్తే ఏ పారాసైట్స్ ఉన్నాయన్నది తెలుస్తుంది, ఏ మందు వాడాలనేది తెలుస్తుంది, అప్పుడు కరెక్ట్గా వాడవచ్చు. కంపెనీ స్టాండర్డ్ ఉండి అటువంటి డివార్మింగ్ మందుల్ని సరిపోను డోస్ చేయాలి. ఆ సరిపోను డోసు కూడా ఒక గొర్రె మందలో పెద్ద గొర్రె ఏది ఉందో దాని వెయిట్ను పరిగణలోకి తీసుకొని దాని వెయిట్ ప్రకారం తాగిస్తే మంచిది. అంతేగాని నేను ఫీల్డ్లో చూశాను, ముప్పై మూడేళ్ళు ఉద్యోగం చేశాను, చాలామంది పక్కన ఎర్ర మందు తెచ్చాడు నేను కూడా తాగిస్తాను, ఇంకో ఆయన బలం మందు తెచ్చాడు నేను తాగిస్తాను, దానివల్ల ప్రయోజనం ఏముండదు. ఇప్పటికే చాలామంది గొర్రెలు మేకల పెంపకందారులు వాళ్ళలో అవగాహన వచ్చింది.
అవును,
ఇంకా తెలవని వాళ్ళు ఉంటే కూడా తెలుసుకొని ఈ విధంగా చేస్తే చాలా మంచిదండి.
సార్, సో గ్రోత్ పెరగడానికి సింపుల్ వర్డ్లో చాలామంది సెర్చింగ్ చేసేది ఏంటంటే బరువు పెరగడానికి ఏదైనా మందు ఉందా, లేదైనా ఇంజెక్షన్ ఉందా?
ఉమ్. ఉమ్.
సో వీటి మీదే ఎక్కువ టాపిక్ నడుస్తూ ఉంటుంది. యూట్యూబ్లో కూడా చాలామంది అదే చూస్తున్నారు.
ఉమ్. ఉమ్.
సో రీసెంట్గా మనం ఒక ప్రోడక్ట్, ఇది ఎందుకు యూస్ చేశానంటే ఈ మాట, రీసెంట్గా నేను ఒక ప్రోడక్ట్ని మన ఛానల్లో ప్రమోషన్ చేశాను.
ఆ.
ఒక ఫార్మర్ మధు గారు అనేసి ఆయన నేను యూస్ చేశాను.
ఆ.
సో ఫోర్ మంత్స్కి రావాల్సిన బ్యాచ్ నాకు త్రీ మంత్స్కి వచ్చేసింది అనేసి చెప్పారు.
ఉమ్. అవునండి. ఉమ్.
జీవామృతం అనేసి ఈ ప్రోడక్ట్ని నేను ప్రమోషన్ చేశాను. సో ఆ రైతు మాటల్లో చెప్పడం ఏంటంటే, నేను ఆల్రెడీ రైతుతోటి ఒక నలభై నిమిషాల నుంచి యాభై నిమిషాలు ఫోన్లో మాట్లాడాను.
Very good.
So ఈ ప్రోడక్ట్ని ప్రమోషన్ చేసే ముందు రైతుతోటి నేను కాంటాక్ట్ అయ్యేసి ఏంది దీని విషయాలంటే, సో ఆయన నాకు one and half month one month అనేది సేవ్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
హండ్రెడ్ మీద ఆ నెంబర్స్ అనేది చాలా ఎక్కువ, ఫార్మర్కి సేవ్ అయినట్టే.
అవునండి. అవును.
సో ఈ ఇదిగా ఇప్పుడు జీవామృతం కానివ్వండి లేదా అదర్ ఏదైనా మనకు బరువు పెరగడానికి అనేటివి ఉన్నాయా?
అవును. అవునండి. ఉమ్.
సో ఈ జీవామృతం అనేది దానికి రోగ నిరోధక శక్తి పెంచడానికి, రోగాలు రాకుండా ఉండడానికి, సో ఇలాంటి వాటికి పనికి వస్తుందా?
అవును. ఉమ్.
సో దీనికి ఏం చెప్తారు సార్?
అవునండి.
సార్
ALIKHANKRK గారు చాలా మంచి క్వశ్చన్ అడిగారు. బరువు పెరగడానికి ఏదో ఇవాళ ఇంజెక్షన్ చేస్తే రేపటికల్లా లావయ్యే అద్భుతం, మహా అద్భుతం అయితే ఏం లేదు.
లేదు.
మొదలు ఏంటంటే కడుపులో మీరు ఇందాక చెప్పినట్టు నట్టలు ఉంటే మాత్రం, డివార్మింగ్ చేయకపోతే మాత్రం లోపల పురుగులు ఉంటాయి. ఆ జీవాలకు అందించే మీరు పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి కానీ దానాలో ఉన్న పోషక పదార్థాలన్నీ ఆ నట్టలు తినేస్తాయి, గొర్రెకు అందవు. కాబట్టి అవి నీరసపడిపోతాయి, బరువు అనేది రాదు. కాబట్టి మనం ఇందాక చెప్పుకున్నట్టు డివార్మింగ్ చేయాలి, అది ఒకటి, అది స్టాండర్డ్ ప్రొసీజర్.
డివార్మింగ్ చేయాలి ఒకటి.
రెండోది ఏంటంటే ఎప్పుడైనా కానీ వాటికి అందించే మేత హండ్రెడ్ పర్సెంట్ జీర్ణం కావాలి. చాలా వరకు మనం బయట చూస్తే సగమే జీర్ణమైద్ది, జీర్ణం కాని పదార్థం అట్లే ఉంటుంది. మీరేమో రెండు కిలోల దానా పెట్టామండి, పచ్చిగడ్డి వేసాం, ఎండుగడ్డి అంటారు, కానీ తీరా చూస్తే అది పూర్తిగా శరీరానికి వినియోగపడదు, సగం వేస్ట్ అయిపోద్ది, జీర్ణక్రియ సరిగ్గా జరగదు. అటువంటప్పుడు మనము ఈ ఇందాక మీరు చూపెట్టిన బ్రహ్మాండమైన మందును ఇది వాడొచ్చు. ఇది వాడితే ఏమైద్ది, లివర్ బాగా పనిచేస్తుంది. లివర్ బాగా పనిచేసినప్పుడు ఆకలి పెరుగుద్ది, ఆకలి పెరిగినప్పుడు మేత ఎక్కువ తింటుంది, మేత తిన్నప్పుడు అది శరీరానికి వినియోగపడే పర్సంటేజ్ పెరుగుద్ది, ఆటోమేటిక్గా బరువు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దీంట్లో ఇది దీని ప్రత్యేకత ఏంటి, బయట మార్కెట్లో ఉన్నాయి వేరే ప్రొడక్ట్స్ ఉన్నాయి, కానీ దీని ప్రత్యేకత ఏంటంటే దీంట్లో అన్ని హెర్బ్స్ ఉన్నాయి, దాదాపు ముప్పై నలభై హెర్బ్స్ ఉన్నాయి.
జీవామృతం
వాటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పనితీరు ఉంటుంది. దానివల్ల ఏమైంది, ఇప్పుడు నేను చెప్పిన లివర్ పనితనం మెరుగుపడడం, శరీర బరువుకు పరోక్షంగా దోహదపడమే కాకుండా వ్యాధి నిరోధక శక్తి పెరుగుద్ది, ఇమ్యూనిటీ బిల్డ్ అయిద్ది, వ్యాధులు రావు. వ్యాధులు రానప్పుడు అది నీరసపడే సవాలే లేదు, బరువు పెరగడం పోవడం అనే క్వశ్చనే రాదు. కాబట్టి వ్యాధి నిరోధక శక్తి ఉండదు. తర్వాత స్ట్రెస్ అయినప్పుడు కూడా బరువు తగ్గుతాయి. ఇప్పుడు వర్షాకాలంలో, ఎండాకాలం, చలికాలం, హైపోథర్మియా ఇటువంటి సమస్యలు వస్తాయి.
తగ్గిపోతా ఉంది
సంతలో కొనుక్కొచ్చినప్పుడు లేకపోతే వీళ్ళు సంతకు తీసుకెళ్ళినప్పుడు బరువు తగ్గుతాయి. అటువంటి స్ట్రెస్ గురిగా అయిన సందర్భాల్లో దీన్ని వాడితే మంచి జీవామృతం.
జీవామృతం అనేది. ఇది లివర్ టానిక్లోకి వస్తుందా లేదా ఎలా వస్తుంది సార్ ఇది?
ఇది మల్టీపర్పస్ అండి. లివర్ టానిక్తో పాటు అన్ని రకాలుగా ఇమ్యూనిటీ బిల్డింగ్ ఉపయోగపడుద్ది. తర్వాత కొన్ని రకాల సమస్యలు ఉంటే వాటిని కూడా నివారిస్తుంది. గురించి ఒక్కొక్క దాని గురించి కూడా డీప్గా స్టడీ చేశాం. ఒక్కొక్క హెర్బ్కు ఒక్కొక్కటి ఉంది. దాంట్లో శతావరి ఉంది, అది తర్వాత వేరే ఉసిరి ఉంది, అశ్వగంధ అని ఉంది. ఈ శతావరి అనేది క్వీన్ ఆఫ్ హెర్బ్స్, అటువంటి ప్రోడక్ట్స్ దాంట్లో ఉన్నాయి.
అవునండి,
వీటన్నిటికీ శతావరికి ఒక ప్రయోజనం ఉంటుంది, ఉసిరికి ఒక ప్రయోజనము, జింజర్ అల్లంకి ఒక ప్రయోజనం.
జింజర్
ఆ విధంగా ఇన్ని ఉన్నాయి కాబట్టే ఇన్ని రకాలుగా పనిచేస్తుంది. వేరే ప్రోడక్ట్లో ఓన్లీ లివర్ సపోర్టివ్ ఉంటుంది కాబట్టి లివర్ మీదనే పనిచేస్తుంది.
పనిచేస్తాం.
దీంట్లో అన్నీ ఉన్నాయి కాబట్టి ఇటు వ్యాధి నిరోధక శక్తి పెరుగుద్ది, స్ట్రెస్లో పనిచేస్తుంది, పాల దిగుబడి కూడా పెరుగుతుంది. ఇప్పుడు పిల్లలు పుడతాయి, వాటికి పాలు లేకపోతే ఏముంది, చనిపోతాయి.
అవును
అటువంటప్పుడు మంద డెవలప్ కాదు కదా. తల్లి తల్లి దగ్గర సరిపోని పాలు ఉంటేనే పిల్లలకు పాలు వస్తాయి, అటువంటి పాలు పెరుగుతాయి. మనం ఏం పిండం కానీ తల్లికి బిడ్డకైతే సరిపోవాలి కదా.
అవును,
ఆ విధంగా మనకు లివర్ సక్రమంగా పనిచేస్తుంది. మెయిన్ ఏంటంటే ఆ రైతులు పెట్టే పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి కానీ దాన మొత్తం శరీరానికి వినియోగపడే ప్ర పరిస్థితి ఈ డాక్టర్ జీవామృత వాడడం వల్ల ఉంటుంది.
జీవామృతం.
అందువల్లనే చాలామంది రైతులు ఇప్పుడు మీరు పొట్టేళ్ళనే వాడి చూశారు, పొట్టేళ్లలో బరువు పెరిగింది ఆయన అనడం కరెక్టే.
అవును,
ఒక కనీసం పదిహేను ఇరవై రోజులు తేడా వచ్చినా కానీ చాలా బెనిఫిట్ అన్నట్టే.
చాలా తేడా వస్తుంది అది
కనీసం ఒక్క కేజీ తేడా వచ్చినా కానీ ఒక నాలుగు వందల రూపాయలు అదనంగా వచ్చినట్టే.
వచ్చినట్టు.
ఒక వంద గొర్రెలు అమ్మితే వంద ఇంటూ నాలుగు వందలు అంత ఇన్కమ్ వచ్చినట్టే. అటువంటి పరిస్థితి చాలామంది రైతులు చెప్పారు. దాంతోపాటు గొర్రెలు మేకలు పెంచేవాళ్ళు, ఇప్పుడు మీరు పొట్టేళ్ళ గురించి చెప్పారు, గొర్రెలు మేకలు పెంచే వాళ్ళు కూడా ఇది బాగా వాడుతున్నారు. వాళ్ళకు కూడా బ్రీడింగ్ సామర్థ్యం పెరగడం, టైంకి ఎదకు రావడం, టైంకు ప్రెగ్నెన్సీ కావడం, పిల్లలు పుట్టడం, పుట్టిన పిల్లలు బరువు ఎక్కువ పుట్టడం కూడా దీంతో ఉన్నది.
సో చిన్న పిల్లలు కూడా యూస్ చేయవచ్చు అండి ఇది జీవామృతం.
చిన్నపిల్లలకు కూడా వాడొచ్చండి. చిన్నపిల్లలకు సపోజ్ ఒక రెండు మూడు నెలల వయసు ఉన్నాయనుకోండి, అప్పుడు డోసు మనం తగ్గించి వాడాల్సి వస్తుంది.
పెద్దవాటికి ఇప్పుడు గొర్రెలకైతే ఎన్ని ఎంఎల్ దాకా?
పెద్ద గొర్రెలకైతేనేమో టెన్ ఎంఎల్ ఒక నెలలో ఫైవ్ డేస్, అదే పిల్లలకైతేనేమో five ML five days.
Five days
మనం వేరే కాల్షియము, లివర్ టానిక్లు వేరే వాడతాం కదా, సుమారుగా అదే డోస్. అయితే దీనికి ఉన్న ఒక బెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే, మన రైతులు కొంతమంది ఎక్కువ డోసు తక్కువ డోసు తాగిస్తే, ఎక్కువ డోసు తాగిస్తేనో రియాక్షన్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది, తక్కువ డోసు తాగిస్తేనేమో తాగిచ్చినామనే ఫీలింగ్లో ఉంటారు, అది పనిచేయదు.
ఫీలింగ్ పనిచేయదు.
కానీ ఇది మాత్రం హెర్బ్స్ కాబట్టి ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఎక్కువ తాగిచ్చినా నష్టమేం లేదు, ఒకటి. రెండవది, దీంతో సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. మూడోది ఏంటంటే మీరు డివార్మింగ్స్ కానీ కొన్ని మందులు చూశారనుకోండి, యాంటీబయాటిక్స్ కానీ, అది వాడిన తర్వాత మాంసాన్ని కానీ వాటి పాలను కానీ ఏడు రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజుల లోపు వాడకూడదు మనుషులు అని ఉంటుంది దాని మీద.
వాడకూడదు. అవును.
అటువంటి సమస్య దీంట్లో ఉండదు.
దీంట్లో
సార్ మీరు చెప్పిన జీవామృతం, అరే నా జీవామృతం కాదండి అది, అది ప్రోడక్ట్ గురించి చెప్పాను, పలానా చోట దొరుకుద్దని చెప్తున్నాను. అంటే జనాలు అట్లా రైతులు ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఆ ప్రోడక్ట్లో దమ్ము ధైర్యం ఉంది కాబట్టి నేను కూడా ధైర్యంగా చెప్పగలుగుతున్నాను.
ఖచ్చితంగా సజెస్ట్ చేయవాలి. సార్ మీతో మాట్లాడుతూ ఉంటే గంటలైన వీడియోలు టాపిక్ వస్తూ ఉంటుంది.
<laughs>
కానీ నేను ఈరోజు ఇక్కడికి మీరు వస్తున్నారనేసి తెలిసి కలవడానికి వచ్చిన రీజన్ ఏంటంటే, ఈ డాక్టర్ జీవామృతం ఏదైతే మనం చూపించున్నాం రీసెంట్గా, నేను చాలా నమ్మకంగా చెప్పున్నాను.
అవునండి.
అంటే మా సబ్స్క్రైబర్స్ ఎలా ఉంటుందంటే బాండింగ్ మంది, అలీఖాన్ ఏదైనా చెప్పాడంటే దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అన్న రీజన్ తోటి ఉంటారు.
అవునండి.
సో మీరు దీన్ని ఆల్రెడీ చెప్పున్నారు, చేస్తున్నారు. మీ మాటల్లో ఒకసారి దీని గురించి తెలుసుకోవాలన్న ఉద్దేశంతో పరిగెత్తుకుని రావడం జరిగింది. సో ఇలా కలవడం చాలా సంతోషంగా ఉంది. ఒకసారి ఇప్పుడు మనం రీసెంట్గా చూస్తూ ఉంటే స్కీమ్ అనేసి చాలామంది వచ్చేస్తున్నారు.
అవును.
అక్కడ ఇన్వెస్ట్ చేయడానికి అమౌంట్ ఉంది. సో ఆ తిరిగి పట్టుకోవడానికి, జీవాలు తేవడానికి, చేయడానికి ఓపిక ఉంది. ఫామ్లో చూసుకోవడానికి వాళ్ళు రారు. అంటే ఎవరైతే చేస్తున్నారో వారానికి ఒకసారి, నెలకు ఒకసారి వస్తాను చేస్తాను అంటున్నారు.
అవును.
అలాంటప్పుడు మనం ఇలాంటి జీవామృతం కానివ్వండి, లేదా ఇంకొక డివార్మింగ్ కానివ్వండి, ఇవన్నీ కరెక్ట్గా ఇస్తేనే కదా ఫైనల్ రిజల్ట్స్ వచ్చేటివి.
అవును. అవును.
సో జీవామృతం అనేది రిజల్ట్స్ ఇస్తుంది.
అవును.
దాన్ని కరెక్ట్గా మీరు అన్నట్టుగా ఫైవ్ డేస్ యూస్ చేయాలా, డివార్మింగ్ కరెక్ట్గా ఆ వన్ వీక్ యూస్ చేయాలా.
అవును.
అలాంటివి చేయనప్పుడు ఆ వ్యక్తి అసలు చేయమంటారా వద్దంటారా ఆయన్ని ఒక ఫామ్ చేసి?
నేను ఎప్పుడైనా కానీ మా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్లో కానీ వీడియోలో కానీ చాలాసార్లు చెప్తానండి. దాదాపు కోటి రూపాయలు పెట్టుబడి పెడుతున్నారు. సరే, ఒక యాభై లక్షలు సబ్సిడీ వస్తుంది, ఇరవై ఐదు ఇప్పుడు వస్తుంది, ఇరవై ఐదు రెండు నెలల తర్వాత వస్తుంది. ఏదో తాడుందని గేదెని కొన్నట్టు కాకుండా, సబ్సిడీ వస్తుందని ఫామ్ పెట్టినట్టు కాకుండా, మీ ఓన్గా మానిటరింగ్ చేసే శక్తి ఉంటేనే లోన్ తీసుకోండి, చెయ్యండి. ఇప్పుడు లోన్ ఇవ్వాలంటే బ్యాంకులు ఉత్తగా ఏమి ఇవ్వరు. మీ ప్రాపర్టీ ఆయన చేతిలో పెడితే, అంటే మీ జుట్టంతా ఆయన చేతిలో పెట్టి ఉంచుతున్నారు. అటువంటప్పుడు మీరు సరిగ్గా మానిటరింగ్ చేయకపోతే డబ్బులన్నీ వేస్ట్ అవుతాయి. మానిటరింగ్ సరిగ్గా చేసి మందులు సక్రమంగా వాడుతున్నారా లేదా, ఐదు రోజులంటే ఐదు రోజులు వాడారా, నెల మళ్ళీ నెక్స్ట్ మంత్ చేశారా, ఆ విధంగా మానిటరింగ్ చేయడం, మేత ఏ విధంగా చేస్తున్నారు, మార్కెటింగ్లో ఏమన్నా గోల్మాల్ జరుగుతుందా, సక్రమంగా జరుగుతుందా, తర్వాత health aspect, vaccination, deworming calendar ప్రకారం చేస్తున్నారా, ఇవన్నీ మానిటరింగ్ అనేది తప్పనిసరి. ఏ బిజినెస్కైనా యజమాని ఉంటే బిజినెస్ ఒక రకంగా ఉంటుంది, యజమాని లేకపోతే ఒక రకంగా ఉంటుంది. కాబట్టి ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి చేసినప్పుడు ఏదో సబ్సిడీ చాక్లెట్ వస్తుందని కాకుండా మీ ఇన్వెస్ట్మెంట్ కూడా దాంట్లో ఉంది కాబట్టి తప్పనిసరిగా మీ మానిటరింగ్ ఉంటేనే ఆ స్కీమ్ తీసుకోవాలి, లేకపోతే మీ ఓన్గానైనా ఫామ్ పెట్టాలి.
లేదు నాకు ఓపిక లేదు, మా వాళ్ళు చూస్తారు, లేకపోతే పని వాళ్ళు నమ్మకమైన ఉన్న వాళ్ళు అనే మాట అంటే మాత్రం అది విజయవంతం కాదు. ఒకవేళ విజయవంతం కాకపోతే మీరేమంటారు, నేను మానిటరింగ్ చేయక అది సక్సెస్ కాలేదని అయితే మీరు అనరు.
అన్నారు.
గొర్రె చనిపోయింది, మందులు సరిగ్గా లేవు, లేకపోతే ఏదో సంథింగ్ రీజన్ చెప్తారు. దానివల్ల వేరే వాళ్ళు ఈ ఫీల్డ్కి వచ్చే వాళ్ళకు డిస్కరేజ్మెంట్ అవుతుంది. అయిపోయి వాళ్ళు ఈ ఫీల్డ్కు రాకుండా వాళ్ళు ప్రాఫిట్స్ తీసుకోకుండా పోయే ప్రమాదం ఉంటుంది.
అవును.
కాబట్టి మీకు చేయాలనే సామర్థ్యం ఉండి చేస్తామనే నమ్మకం ఉండి నేను ఆ ఉద్యోగం చేస్తాను ప్లస్ ఇది చేస్తాను, రెండు పడవల మీద కాళ్ళు పెడతాననే ఫీలింగ్ ఉంటే మాత్రం ఈ రంగంలోకి రావద్దు. అదేవిధంగా డైరీ, పౌల్ట్రీ, షీప్ ఏదైనా రావద్దు. ఆ విధంగా ఉంటే విజయవంతంగా సక్సెస్ఫుల్గా ఈ గొర్రెలు మేకల ఫామ్ను నిర్వహించవచ్చు. మీరు కూడా చాలా ఫామ్స్ తిరుగుతున్నారు.
అవును.
ఓనర్ ఉంటే ఏ విధంగా ఉందో మీకు తెలుసు, ఓనర్ లేకపోతే ఏ విధంగా ఏడు మొహంతో ఉన్నాయో ఫామ్స్ మీ అందరికీ తెలుసు. కాబట్టి ఓనర్ ఉంటేనే మనకు ప్రాఫిట్స్ అనేవి వస్తాయి అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకునే చేయాలి.
నాకు చాలా మంచి విషయాలు అనేటివి తెలియజేశారు.
Right,
అలాగే మెయిన్గా నేను ఒక వస్తువు గురించి మాట్లాడితే దాని గురించి వంద సార్లు ఆలోచిస్తూ ఉంటాను. సో మిమ్మల్ని కలవడం ద్వారా ఆ చిన్న డౌట్ కూడా క్లియర్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, నేను ఇక్కడికి హైదరాబాద్కి రావడానికి రీజన్ ఏంటంటే, సో డాక్టర్ జీవామృతం అనేది ఏదైతే మీరు లివర్ టానిక్ చూస్తున్నారో, మనం ఎక్కువగా గొర్రెలు పొట్టేళ్ళు చూస్తూ ఉంటాం కాబట్టి, సో దీంట్లో మనకు పైన కనిపించేది ఏదైతే ఉన్నాయో మనం రోజు ఇంట్లో చూస్తూనే ఉన్నాం, అది బయట మనకు తెలియని వస్తువు కాదు. సో దీని ద్వారా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయనేది మన ఇండ్లలో మనకు తాత, అమ్మమ్మ, నానమ్మ ఎవరో ఒకరు చెప్పి ఉంటారు. సో అదే ఫార్ములాని యూస్ చేసి ఇక్కడ మనకు ఈ జీవాల కోసంగా ఫ్యాక్ట్నింగ్ పెరగడానికి, జీవాలకు రోగాలు తగ్గించడానికి ఇలాంటి వాటికి యూస్ చేస్తున్నారు. సో డాక్టర్ గారు మనకు ఆయన ఎక్స్పీరియన్స్ ఒకసారి కలవాలన్న ఉద్దేశంతో రావడం జరిగింది. చాలా సంతోషం సార్, thank you అండి కలిసినందుకు, నా కోసం టైం ఇచ్చినందుకు.
right, thank you, thank you, right, thank you.